రేవంత్ సర్కార్ సింగరేణి కార్మికుల కష్టాన్ని లూటి చేయాలని చూస్తుందని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు విమర్శించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 11న గనిగేట్ మీటింగ్ లో ఆయన పాల్గొన్నారు. ప్రకృతి విరుద్ధంగా గాని కార్మికులు ప్రాణాలు పణంగా పెట్టి సాధించిన లాభాలను కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్ట్ చేస్తుందన్నారు. జాయింట్ వెంచర్ల పేరుతో రాష్ట్ర ప్రభుత్వ కార్మికులు సొమ్ము కాజేస్తుందని ఆయన విమర్శించారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం లాభాలను డైవర్ట్ చేయకుండా నికర లాభం నుండి 33% వాటా చెల్లించాలని నరసింహారావు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సొంతింటి పథకాన్ని వెంటనే, సొంతింటి పథకాన్ని వెంటనే, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్
ఐక్యత, ఐక్య పోరాటాలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చెప్పేసి అండర్ గ్రౌండ్ చేత కాకుండా సర్ఫేస్ పెట్టుకుని బేసిక్లు కట్ చేయాలి. ఆ సర్కిల్ని పట్టుకొని ఇప్పుడు వచ్చి మొత్తం బేసిక్లు కట్ చేస్తా ఉన్నాడు ఇష్టం వచ్చినట్లు. దానికి జీతాలు మొత్తం పాత సర్కిల్ తీసుకొచ్చి అంత కట్ చేస్తా ఉన్నాడు. నేను దీని మీద కోటేసి కట్ చేయకుండా చూడమంటే అన్ని యూనియన్ల చుట్టూ తిరిగినా ఎవ్వరు పట్టించుకోలే. మా దగ్గరకు వస్తే మేము మొత్తం సర్కులర్ని తీశాము. ఆ సర్కులర్ తీసి మొత్తం పెట్టి మొత్తం లెటర్ పెట్టినా, మేనేజ్మెంట్కి పెట్టినా, ఈ సర్కులర్ ప్రకారం కార్మికులకు అన్యాయం చేయొద్దు, కంపెనీ అవసరాలు తీర్చాలి అని చెప్పేసి దాన్ని పక్కకు పడేశారు. పక్కకు పడేసి అసలు తేల్చకపోతే కోర్టులో కేసు వేసిన తప్పకుండా టైం పడుతుంది, తప్పకుండా దీంట్లో విన్ అవుతామని చెప్పేసి నాకు విశ్వాసం ఉన్నది. అందుకని ఈ సర్కులర్లు ఉన్న సోయి ఇక్కడ ఉన్న సంఘాలకి లేదా కార్మికుడికి, అందుకనే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో ఆలోచించండి.
ఐక్యత, ఐక్య పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత.
సింగరేణిలో 2023-24 సంవత్సరానికి గాను వచ్చినటువంటి లాభాలు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది 4,701 కోటి నికర లాభం అని ప్రకటించింది. నికర లాభం నుంచి 33% పేమెంట్ చేయాల్సింది పోయి నికర లాభంలో 2,289 కోట్ల రూపాయలు పక్కకు పెట్టడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ యొక్క కంపెనీ భవిష్యత్తు రీత్యా మన డబ్బులు అనేకం డబ్బులు 30,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. వాటిని తీసుకొస్తే ఒక ప్రాజెక్టు కాదు, ఇంకా 15 ప్రాజెక్టులు కూడా కట్టుకోవడానికి అవకాశం మనకి సింగరేణికి ఉన్నది. కానీ ఆ డబ్బులు ఇవ్వకుండా ఈరోజు సింగరేణిలో ఉన్న డబ్బులు అనేక రకాలుగా లూటీ చేయడానికి గతంలో ప్రభుత్వం చేసినట్లుగానే ఈ ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదని సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇక్కడ నికర లాభము, స్థూల లాభం అని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసే ప్రయత్నం యూనియన్లు కూడా చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఏఐటీసీ నాయకులు చెప్తా ఉన్నారు, ఇది నికర లాభం కాదు స్థూల లాభం అంటున్నారు. అసలు నికర లాభం స్థూల లాభానికి అర్థం తెలిసే మాట్లాడుతున్నారా లేదా అనేది సిఐటియుగా స్పష్టం చేయాలని, శ్వేతపత్రం విడుదల చేయాలని కంపెనీ అడుగుతా ఉంటే ఏఐటీసీ నాయకులు వీళ్ళు ఎందుకు భుజాలు తరుముకుంటా ఉన్నారు, వీళ్ళు కాదు కాదు సమాధానం చెప్పాల్సింది అంటే ఈ రోజు మేనేజ్మెంట్ తోని కుమ్ముక్కై ఏఐటీసీ ఐఎన్టీయూసీ వీళ్ళిద్దరు కూడా కార్మికులను ద్రోహం చేస్తా ఉన్నారు. గతంలో వచ్చిన లాభాల కంటే డబ్బులు వచ్చే పరిస్థితి ఈ రోజు ఈసారి ఉన్నా కూడా మొత్తం లాభాలను గుబలోకి తీసి మొత్తం పెట్టుబడుల పేరుతో పక్కదారి పట్టించి ఈ కార్మికులకు రావాల్సినటువంటి గతంలో 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళకి ఈసారి 2,08,000 రూపాయల దాకా రావాల్సినటువంటి పరిస్థితిని, డబ్బులు రావాల్సిన పరిస్థితిని మొత్తాన్ని కూడా పక్కదారి పట్టించారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ యొక్క దీని మీద శ్వేతపత్రం ఇప్పటికైనా కంపెనీ విడుదల చేసి కార్మికులకు వాస్తవాలు తెలియజేయాలి. ఈ పెట్టుబడులు కూడా అన్యాక్రాంతం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇక్కడ జెన్కో పేరుతోని, ఇక్కడ జాయింట్ వెంచర్ కంపెనీతోని చేయాలని చెప్పేసి పవర్ ప్రాజెక్టు పెట్టాలని చూస్తా ఉన్నారు. అవసరం లేదు, కంపెనీ పెడుతుంది పెట్టుబడులు, మా డబ్బులు మాకు ఇవ్వండి. ఇట్లాంటి.